ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఆరవ తేదీన శుక్రవారం రోజున ఒక స్త్రీ వల్ల ఒక పురుషుడి వల్ల మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఒక పురుషుడి వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా, అలాగే మీరు జీవితంలో అనుభవిస్తున్నటువంటి కష్టాలు ఏంటి, మీ జీవితంలో అభివృద్ధి చెందడానికి కారణాలు అనుకూలంగా ఉన్నాయా, అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చెయ్యండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించినటువంటి వ్యక్తులకి వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహత్పతి కుజుడు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క వృశ్చిక రాశి వారిది అందమైన మనసు అయితే ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరికి ఎంతో శత్రువులైతే ఏర్పడుతూ ఉంటారు. కొంతమందిని వీరిని దూరమైపోయారు కూడా. ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అలాగే రాశి వారికి బంధువు పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. ఇక సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఎలాంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. ఇక ధైర్యం, క్రమశిక్షణ మరియు కర్తవ్యం వీరికి ప్రాణం. మరి వీరు నిబంధనతో నిశ్శబ్దంగా కష్టపడుతూ ఉంటారు. కానీ వృశ్చిక రాశి వారికి పెద్ద ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున అంటే ఫిబ్రవరి ఆరవ తేదీన శుక్రవారం రోజున వీరి యొక్క జీవితంలో ఒక అత్యున్నతమైనటువంటి రోజుగా నిలబడబోతున్నాయి. ఎందుకంటే ఒక స్త్రీ ఒక పురుషుడు కారణంగా అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారి జీవితంలోకి ఒక అద్భుతమైనటువంటి మలుపు అనేది రాబోతుంది. కానీ వీరు ఎవ్వరు ఎందుకు వస్తున్నారు వీరికి కూడా తెలియదు. మరి వీరితో కలిసి జీవితంలో ఎలాంటి మార్పులు అయితే ఉన్నాయి వీరికి అయితే అర్థం కాదు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారిలో జన్మించినటువంటి వీరికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని అధిపతి వీరి గంభీరంగా ఉంటారు కాబట్టి సమానంగా పట్టుదలతో ఉండేటువంటి వారు. ఇక ఏ పరిస్థితులైనా నిలబడగలిగే బలం అనేది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. సహనం ఎక్కువగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా చాలా శాంతంగా ప్రశాంతంగా ఉంటారు. వీరి జీవితంలో మార్పులు ఒక్కసారిగా రావు, ఎప్పుడు కూడా వ్యక్తుల రూపంలోనే వస్తూ ఉంటాయి. ఎందుకంటే మామూలుగా ఏంటంటే కొంతమందికి ఏదన్నా వస్తువు రూపంలో వస్తుంది లేదా ధన రూపంలో వస్తుంది. కానీ ఈ యొక్క వృశ్చిక రాశి వారి వ్యక్తులకైతే కొందరు వ్యక్తుల అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ మార్పు కూడా వీరిద్దరి రూపంలోనే రాబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక స్త్రీ ఒక పురుషుడు వల్ల అయితే వారి పరంగా ఎందుకు ఈ రోజునైతే రాబోతుంది అంటే శని మీ రాశిలోని ఉండి జీవిత దశను మన నిర్ణయించే స్థితిలో నిలబడుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీకు అవకాశాలు అనేవి నిర్ణయాలు కొత్త దారులు తెరవబోతూ ఉన్నారు. మరి శుక్రుడు కానీ బుధుడు కానీ మరియు వీళ్ళిద్దరి యొక్క కలయిక వలన సంబంధాల్లో అత్యున్నతమైనటువంటి మార్పు అయితే రాబోతుంది. ఇక ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి వీరి కలిసి ఇద్దరు వ్యక్తులు మీ యొక్క భవిష్యత్తుకు దారి చూపే దైవదూతల్లా కూడా మీకు ఉంటారు. అంటే కొంతమంది నష్టపెట్టే వాళ్ళల్లో కూడా ఉంటారు. మరి నష్టాలు ఏమిటి, లాభాలు ఏమిటి కూడా మీకు వివరంగా అయితే తెలుసుకుందాం. ఇక ఆ స్త్రీ ఎవరైతే ఉంటారు అంటే ఆ స్త్రీ ఎవరై ఉంటారు అంటే ఆ స్త్రీ మీ జీవితంలో కొత్తగా అడుగుపెట్టినటువంటి వ్యక్తి కావచ్చు, లేక గతంలో ఉన్నవారు కానీ మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ మీకు ఒక సూచనంగా ఇవ్వగలిగే వ్యక్తి కావచ్చు. కాబట్టి ఆమె లక్షణాలు ఎలా ఉంటాయంటే గంభీరమైనటువంటి మాటలు, జ్ఞానము లేదా సలహా ఇచ్చే స్వభావం, మీకు ఓపికంగా ఆశ లేదా కొత్త దారి చూపే విధానంగా కూడా నిలబడుతూ ఉంటుంది. ఇందులో ఒక స్త్రీ మరియు ఎక్కట నుంచో అంటే మరి పూర్తి స్థాయిలో చూస్తే మీ కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తుల నుంచి ఒక స్త్రీ మరియు రావచ్చు. ఆ స్త్రీ మీ భార్య తరపు నుంచి, పెళ్ళైన వారు గనుక అయితే వారి భార్య తరపు నుంచి కూడా రావచ్చు, లేదా పెళ్ళి కాని వారు అయితే వీరి పుట్టింటి తరపు నుంచి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఆ స్త్రీ రావటం మీ మనసులో సందేహం అనేది తీర్చుకుంటూ ఉంటారు. మీలో ఏదో ఒక దిశకి వెళ్ళాలనే స్పష్టత అయితే వస్తూ ఉంటుంది. కొంతమందిలో మాతృ స్వరూపమైనటువంటి స్త్రీ కూడా అయి ఉండవచ్చు అని అయితే చెప్పుకోవచ్చు. ఇక చీకటి నుంచి వెలుగులోకి నింపేటువంటి వ్యక్తి అయినా మనకి ఎటువంటి ఇబ్బంది అటువంటి సమస్య అయితే ఉండదు. కానీ ఎటువంటి స్త్రీలోనే వీరి భార్య తరపున నుంచి వచ్చేటువంటి స్త్రీలలో మీ కుటుంబ పరంగా ఎటువంటి ఇబ్బందులు కలిగించాలని, కొన్ని సమస్యలు పెట్టాలని, మీ భార్య భర్తల పరంగా కొన్ని నష్టాలు చికాకులు కలిగేటువంటి చూడాలని కూడా ఒక స్త్రీ కొద్దిగా మీపై మీ జీవితంలోకి అయితే ఎంటర్ అవ్వాలని కూడా చూస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్త్రీ మీ జీవితంలోకి అయితే రాబోతుందని అయితే చెప్పుకోవచ్చు.
అలాగే పురుషుడు అంటే మీకంటే పెద్ద వయసులో కలిగిన వారు, వారి పెద్దవాళ్ళు, మరి తన మాటల్లో బలం, తన నిర్ణయాల్లో స్పష్టత అయితే ఉంటుంది. వారు మీ జీవితంలోకి రావటానికి కారణం మీ యొక్క కర్మ దిశ మారటం. వారు మీకు ఒక అవకాశం ఇవ్వబోతున్నాడు. ఉద్యోగ అవకాశం కానీ, లేదా ఒక కొత్త భాగస్వామి విషయంలో కానీ, లేదా ఒక కొత్త మార్గం రూపంలో కూడా రావచ్చు. మరి కొంతమంది గురువు గారు లేదా ఇలా రూపంలో అయితే రావచ్చు. ఇక కొంతమందికి అయితే పార్ట్నర్ లేదా బాస్ రూపంలో కూడా రావచ్చు. మరికొంతమంది జీవితంలో రక్షణ ఇచ్చేటువంటి ఒక వ్యక్తి కూడా అయి ఉండవచ్చు. ఇలా స్నేహితుడు రూపంలో కూడా అయి ఉండవచ్చు. ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఉన్న కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అది మీ యొక్క భవిష్యత్తులో ఎదుగుదలకు మంచి పునాది అయితే అవుతుంది అనటానికి కూడా ఎలాంటి సందేహం అయితే లేదు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల వల్ల మీ జీవితంలో ఎలాంటి మలుపు అనేది తిరగబోతుందని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో ఇలాంటి వ్యక్తులు ఇద్దరు రావటం అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే నిజం. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అంటే ఫిబ్రవరి ఆరవ తేదీన శుక్రవారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల ఒక పురుషుడి వల్ల మీకు జరగబోయే సూచనలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవే. ఇక కుటుంబ పరిస్థితులు అయితే సంతృప్తిగా అయితే ఉంటాయి. ధనలాభంతో రుణ బాధలు కూడా తొలగిపోతాయి. సమాజంలో మీకు మంచి పేరు కూడా సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక బంధువుల బంధుమిత్రుల సహకారం సహకారాలు కూడా మీకు లభిస్తాయి. మానసిక ఆందోళన కారణం కూడా తొలగిపోతుంది. ఇక ఆకస్మిక ధన లాభం కూడా కలిగే అవకాశాలు అయితే ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఈ సమయంలో అయితే గోచారిస్తున్నాయని చెప్పుకోవచ్చు. నూతన వస్తు ఆభరణాలు కూడా పొందుతారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున జరగబోయేది మాత్రం ఇదే.